Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈరోజు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్ రాయబోయే విద్యార్థులందరికీ ఆల్ the best. నిన్న జరిగినటువంటి రెండు మాల్ ప్రాక్టీస్ కేసులకు సంబంధించి అట్లాంటి వాటికి పాల్పడకుండా విద్యార్థులు సక్రమంగా ఎగ్జామ్స్ రాయాల్సిందిగా మనవి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, త్వరలో గ్రూప్ వన్ ఫలితాలు, వదంతులు నమ్మకండి, అభ్యర్థులకు టీజీపీఎస్సీ సూచన. గ్రూప్ వన్ పోస్టులపై సామాజిక మాధ్యమాల్లో ప్రసారం అవుతున్న వార్తలను టీజీపీఎస్సీ ఖండించింది. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతుందని టీజీపీఎస్సీ ఫిర్యాదు చేసింది. ఈ మేరకు బేగం బజార్ పోలీసులకు కమిషన్ అధికారులు ఫిర్యాదు చేశారు. వీలైనంత త్వరగా గ్రూప్ వన్ ఫలితాలు వెల్లడిస్తామని టీజీపీఎస్సీ ప్రకటించింది. త్వరలోనే మార్కుల జాబితాను వెబ్సైట్లో పొందుపరుస్తామని పేర్కొంది. అభ్యర్థుల లాగిన్లో పేపర్ల వారీగా మార్కులు ఉంచుతామని, గ్రూప్ వన్ నియామక ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుందని తెలిపింది. ఎలాంటి తప్పులు జరగకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అభ్యర్థులు ఎలాంటి తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని టీజీపీఎస్సీ సూచించింది. ఈ తప్పుడు ప్రచారం ఏంటంటే, ఒక వార్తాపత్రికలలో నాలుగు కోట్ల రూపాయలకు పోస్టులు అమ్ముతున్నారు, అందుకే ఫలితాలు లేట్ చేస్తున్నారు అనే ఒక ఆర్టికల్ వచ్చింది. దాని మీదనే స్పందించి టీజీపీఎస్సీ నుంచి వచ్చినటువంటి అభ్యర్థులకు ఇదొక భరోసా అని చెప్పొచ్చు. టెన్త్ విద్యార్థులకు ఇరవై నాలుగు పేజీల జవాబు పత్రం. ఈ నెల ఇరవై ఒకటి నుంచి వార్షిక పరీక్షలు. రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి జరగనున్న పదో తరగతి పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థులకు ఇరవై నాలుగు పేజీలతో కూడిన జవాబు పత్రం ఇవ్వాలని ప్రభుత్వం పరీక్షల బోర్డు అధికారులు నిర్ణయించారు. ఈ మేరకు ఏర్పాట్లు చేస్తున్నారు. గతంలో నాలుగు పేజీలతో కూడిన ఆన్సర్ షీట్ ఇచ్చి ఆ తర్వాత నాలుగు పేజీలు రాసిన తర్వాత దాన్ని అవసరాన్ని బట్టి మళ్ళీ రెండు పేజీలతో కూడిన జవాబు పత్రాన్ని ఇచ్చేవారు. ఇలా చేస్తుండడం వల్ల పరీక్షల్లో విద్యార్థులకు ఉన్న ఏకాగ్రత తగ్గడంతో సమయం వృధా అవుతుందన్న విషయాన్ని గమనించి ఒకేసారి ఇరవై నాలుగు పేజీలతో కూడిన జవాబు పత్రం ఇవ్వడం మంచిదే. పరీక్షల సమయంలో విద్యార్థులకు అందజేసే ఓఎంఆర్ షీట్ను తప్పులు లేకుండా పూర్తి సమాచారాన్ని సరిగ్గా భర్తీ చేయాలని కోరారు. ఇక నేడు ఐసెట్ నోటిఫికేషన్ విడుదల, పది నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు. ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే టీజీ ఐసెట్ నోటిఫికేషన్ గురువారం విడుదల కానుంది. అభ్యర్థులు ఈ నెల పది నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ దివ్యాంగులకు ఐదు వందల యాభై రూపాయల ఫీజు, బీసీ జనరల్ విద్యార్థులకు ఏడు వందల యాభై రూపాయల ఫీజు. ఆలస్య రుసుము లేకుండా మే మూడు వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. జూన్ ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో పరీక్షలు నిర్వహిస్తారు. ఇక ఎప్సెట్కు నలభై ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది దరఖాస్తులు. టీజీ ఎప్సెట్కు భారీగా దరఖాస్తులు వస్తున్నాయి. బుధవారం సాయంత్రం వరకు నలభై ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది మంది అప్లై చేశారు. దీంట్లో ఇంజనీరింగ్ స్ట్రీమ్కు ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఐదు మంది, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ స్ట్రీమ్కు పదహారు వేల మూడు వందల పదిహేడు మంది, రెండింటికి ముప్పై ఆరు మంది అప్లై చేశారు. ఈ నెల ఒకటి నుంచి ఎప్సెట్ దరఖాస్తుల ప్రక్రియ మొదలైన విషయం తెలిసింది.
ఇక పదిహేను నుంచి ఒంటిపూట బడులు, ఉదయం ఎనిమిది నుంచి పన్నెండున్నర గంటల వరకు క్లాసులు. ఎండల తీవ్రత నేపథ్యంలో ఈ నెల పదహైదు నుంచి అన్ని బడుల్లో ఒంటిపూట తరగతులు నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయించింది. దీంతో సర్కారు స్కూళ్లతో పాటు ప్రైవేటు, ఎయిడెడ్, ఇతర మేనేజ్మెంట్ పరిధిలో బడులు ఉదయం ఎనిమిది నుంచి పన్నెండున్నర గంటల వరకు నిర్వహిస్తారు. లాస్ట్ వర్కింగ్ డే ఏప్రిల్ ఇరవై మూడు. ఇక నిన్న జరిగినటువంటి ఎగ్జామ్స్కి తొలి రోజు పదిహేడు వేల మంది డుమ్మా. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు షురు, రెండు మాల్ ప్రాక్టీస్ కేసులు, నేటి నుంచి ద్వితీయ సంవత్సరం పరీక్షలు. నిన్న జరిగినటువంటి పరీక్షల్లో ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైనట్టు ఇంటర్ బోర్డు అధికారులు తెలిపారు. బుధవారం మొదటి సంవత్సరం సెకండ్ లాంగ్వేజ్ పేపర్ వన్ పరీక్ష నిర్వహించారు. అయితే ఈ పరీక్షకు భారీగా విద్యార్థులు డుమ్మగొట్టారు. ఐదు లక్షల పద్నాలుగు వేల నూట ఎనభై నాలుగు మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే నాలుగు లక్షల తొంభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మంది పరీక్షకు హాజరయ్యారు. పదిహేడు వేల పది మంది three point four two percent ఎగ్జామ్కు రాలే. ఇక తొలి రోజు రెండు మాల్ ప్రాక్టీస్ కేసులు అయితే నమోదైనాయి. ఒకటి హన్మకొండ జిల్లాలో, ఒకటి వరంగల్ జిల్లాలో. తర్వాత ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య హైదరాబాద్లో పలు సెంటర్లలో తనిఖీ చేసిరు. నారాయణగూడలో రత్న జూనియర్ కాలేజ్, జాహ్నవి, శ్రీ చైతన్య కాలేజీల్లో పరీక్షల నిర్వహణ తీరును ఆయన స్వయంగా పరిశీలించారు. అయితే సిద్దిపేట, పెద్దపల్లి, మహబూబాబాద్, వనపర్తి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు బోర్డు నుంచి తనిఖీల కోసం పరిశీలకులు వెళ్ళినట్లు ఇంటర్ బోర్డు తెలిపింది. ఎలాంటి సంఘటనలు జరగకుండా పరీక్షలు సజావుగా ప్రశాంతంగా జరగనున్నట్టు అధికారులు వెల్లడించారు. గురువారం సెకండ్ ఇయర్ పరీక్షలు ప్రారంభం. All the best. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కింద కామెంట్లో కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా ఆ విషయాన్ని అయితే తెలియజేస్తాను. Thank you.